జీవోలు వెంటనే విడుదల విడుదల జీవోలు వెంటనే, సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు వెంటనే, సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు వెంటనే. మునిసిపల్ కార్మికుల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్. మునిసిపల్ కార్మికుల ఐక్యత, మునిసిపల్ కార్మికుల ఐక్యత. విడుదల చేయాలి సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలను, సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలను, సమ్మెకాలపు ఒప్పందాలకు సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలను ఇవ్వాలి. ఇంజనీరింగ్ వర్కర్స్ స్కిల్డ్ సెమీ స్కిల్డ్ జీతాలు, engineering workers skilled semi skilled జీతాలు. సమస్యల పరిష్కారం కోసం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదవ తేదీ వరకు పదహారు రోజులు రాష్ట్ర వ్యాప్త సమ్మె నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క సమ్మె విరమణ సందర్భంగా ప్రభుత్వం కార్మిక సంఘాలతోటి ఒప్పందం చేసుకొని పన్నెండవ తేదీన పదహారు అంశాలకు సంబంధించి మినిట్స్ కాపీ ఇచ్చారు. కానీ ఈ పదహారు అంశాల్లో ఒకటి రెండు అంశాలకి మాత్రమే జీవోలు ఇచ్చారు. ఇంకా దాదాపు పద్నాలుగు అంశాలకు సంబంధించి ఎలాంటి జీవోలు అమలుకు సంబంధించి ఆదేశాలు ఇవ్వలేదు. దానివల్ల కార్మికులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. కనీస వేతనం ఇరవై ఒక్క వేలు, అలాగే స్కిల్డ్ సెమీ స్కిల్డ్ జీతాలు, అలాగే క్లాబ్ డ్రైవర్లకు పద్దెనిమిది వేల ఐదు వందల కనీస వేతనం, వీటికి సంబంధించి ఆదేశాలు రావాల్సి ఉంది. యూజీడీ కార్మికులకు, డ్రైవర్లకు, మలేరియా వర్కర్లకి ఇరవై నాలుగు వేల ఐదు వందల వేతనం ఇస్తా అన్నారు. దానికి కూడా ఎలాంటి జీవోలు రాలేదు. అలాగే చనిపోయిన వాళ్ళకి సంబంధించిన ఇచ్చే మట్టి ఖర్చులు కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్లు కానీ, అలాగే సమ్మెకాలపు ఒప్పందాలన్నిటికీ సంబంధించి పదహారు అంశాలకి తక్షణమే జీవోలు విడుదల చేయాలని ప్రభుత్వం కమిటీలతోటి కాలయాపన చేస్తూ ఉంది. కమిటీల రిపోర్టు వచ్చినప్పటికి కూడా మరి ఈ రిపోర్టు తెప్పించుకుని దానికి అనుగుణంగా జీవోలు విడుదల చేయకుండా మరి ఈ రోజున కాలయాపన చేయటం వల్ల కార్మికులు తీవ్ర నిరాశ నిస్పృహలో ఉన్నారు. మరో పక్కన ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. మరి ఎన్నికలు సమీపిస్తే, ఎన్నికల కోడ్ వస్తే మాకు జీవోలు రావని చెప్పేసి ఆందోళన ఉన్నారు. ప్రభుత్వం వెంటనే సమ్మెకాలపు ఒప్పందాలకు సంబంధించిన జీవోలను విడుదల చేయాలని, ఇంజనీరింగ్ వాళ్ళకి స్కిల్డ్ సెమీ స్కిల్డ్ జీతాలు ఇవ్వాలని, క్లాప్ డ్రైవర్లకి పద్దెనిమిది వేల ఐదు వందల కనీస వేతనం ఇవ్వాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించకపోతే మరోసారి మునిసిపల్ కార్మికులు సమ్మెకు సన్నద్ధంగా ఉన్నారు, సమ్మె చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారనేది ప్రభుత్వం గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre, Eluru.